హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక హైదరాబాదులో భారీ అగ్ని ప్రమాదం పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అసలు ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చార్మినార్ సమీపంలోనే గుల్జార్ హౌస్లో ఆదివారం తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఇక ఈ ఘటనలో తొమ్మిది మంది దుర్మరణం పాలయ్యారు. ఘటనా స్థలంలో ముగ్గురు, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆరుగురు చనిపోయారు. మృతుల్లో ముగ్గురు మహిళలు, ఇద్దరు చిన్నారులు ఉన్నారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. తీవ్ర గాయాల పాలైన వారిని ఉస్మానియా, డిఆర్డీఓ, హైదర్గూడ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక ఉదయం ఆరు గంటల ప్రాంతంలో మంటలు చెలరేగాయి. వెంటనే స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. ఆ తర్వాత పదకొండు అగ్నిమాపక యంత్రాలు మంటలను అదుపు చేయడానికి సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. తీవ్రంగా గాయపడిన వ్యక్తులను చికిత్స కోసం సమీపంలోనే ఆసుపత్రులకు తరలించారు. అగ్నిమాపక అధికారుల ప్రకారం అగ్ని ప్రమాదానికి ఖచ్చితమైన కారణం ఇంకా తెలియలేదు. అగ్ని ప్రమాదానికి గల కారణాలపై అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.